Praise Lord. దేవుని నామం చొప్పున ప్రతి ఒక్క బిడ్డకు నా వందనాలు చెల్లించుకుంటూ ఈ సమయంలో ఈ అంశాన్ని మనం చూసుకున్నట్లయితే బాహ్య పురుషుడు, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారు పద్దెనిమిది వచనాలను మనం చదువుకున్నట్లయితే, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు అంటే మన శరీరము కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరుస్తూ ఉంటున్నాడు. ఆత్మ దినదినము నూతన పరుస్తూ ఉంటున్నది. కావున మేము అధైర్యపడము. శరీరానుసారంగా ఉన్నటువంటి వాటికి అది బాహ్య పురుషుడు అని అంటారు. అది ఈ శరీరము ఎప్పుడు కూడా కృషించిపోతూనే ఉంటుంది. కావున మనము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము. అదృశ్యమైన వాటి గురించి నిదానించి చూచుతూ ఉంటున్నాము. కనుక మన శరీరము ఇది మనకందరికీ కనిపిస్తూ ఉంటున్నది. ఈ శరీరం అనేది అందరికీ, మరి మన స్వరూపము మన శరీరము అందరికీ కూడా కనపడుతూ ఉంటున్నది. కానీ ఇది ఈ శరీరము తొందరగా కృషించిపోతూ ఉంటున్నది. మరి అలా మాటలలో చెప్పాలంటే శరీరము ఎప్పుడు శాశ్వతము కాదు. ఎందుకంటే నువ్వు ఆత్మీయానుసారంగా ఉండాలి. ఆత్మీయానుసారంగా ఎదగాలన్నప్పుడు నువ్వు ఆత్మీయంగా ఉన్నప్పుడే నువ్వు బలము ఆయన యొక్క ఆశీర్వాదముతోటి నువ్వు ఉండగలుగుతావు. కానీ మనము మాటలో చెప్పాలంటే ఈ శరీరము పాప స్వభావము కలది. శరీరము పాప స్వభావము కలది కనుకనే ఇది దేవునికి అదుపులో, ఈ యొక్క శరీరము ఆత్మకు అదుపులో ఉండదు. ఎందుకంటే పాపము యొక్క అదుపులో ఉంటూ ఉంటున్నది. ఈ శరీరము తనకు అవసరమైనటువంటి పాపము అదుపులో ఉంటూ ఉంటున్నది. కనుకనే ఇది ఆత్మీయంగా ఆత్మకు లోబడదు. ఎందుకంటే ఎంతకి పాపములో పడిపోతూ ఉంటారు. నువ్వు ఆత్మీయంగా లోతుగా ఉన్న ఎడల పాపాన్ని నీ యొక్క హృదయంలోనికి చేరనీయవు.
కనుకనే చాలా మంది పాపమునకు అలవాటు పడుతూ పడిపోతూ ఉంటారు జీవితం. అలాంటి వారి కోసమే ఈ దినాన మనం చూస్తూ ఉంటున్నాం. ఇది ఈ పాపము దేవునికి విరోధమైనది. ఈ పాపము దేవునికి విరోధమైనది, ఇష్టము లేనటువంటిది. కనుక ఎక్కువ దేవుణ్ణి ఇష్టపడుతూ ఉండదు. ఇది దేవుని నుండి వేరు చేయడమే దీని పని. ఈ పాపము దేవుని నుండి వేరు చేస్తూ ఉంటుంది, దేవునిలో ఉండనీయదు, దేవుని వాక్యానుసారంగా నడవనీయదు, దేవుని వాక్యమును విననీయదు, ఆజ్ఞలను పాటించనీయదు, అనుసరించనీయదు. కనుకనే దేవునికి వ్యతిరేకముగా చేస్తూ ఉంటున్నది. కనుక వాక్యాన్ని లోబడనివ్వదు, వాక్యానికి లోబడనివ్వదు, నిరాకరిస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా నిరాకరిస్తూనే ఉంటుంది, కానీ ఇది లోబడనివ్వదు. అందుకనే పాపానికి దూరముగా పారిపోడి. పాపము మన హృదయములోనికి చేరకుండునట్లు దూరముగా పారిపోడి. కనుక బాహ్య విషయములో మనము ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. చాలా మంది ఈ బాహ్య శరీరాని కోసము ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎక్కువ శరీరము గురించి ఆలోచించేవారు కానీ, మరి శరీరానుసారంగా ఎన్నో కార్యాలు ఎన్నో విషయాలు చేస్తూ ఉంటారు. కానీ అది శాశ్వతము కాదు అని దేవుడు అంటూ ఉన్నాడు. ఎందుకంటే ఈ శరీరము అంతలో ఉంటుంది, అంతలో ఇదైపోతుంది, కృషించిపోతూ ఉంటుంది, నానాటికి కృషిస్తూ ఉంటున్నది. కనుక దేవుడు అంటున్నాడు, మీరు శరీరానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వకుడి, మీ అంతరంగములోని ఆత్మీయమైనటువంటి పురుషునికి మీరు ప్రాధాన్యత ఇయ్యడి అని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక విషయాన్ని మనం తెలుసుకున్నట్లయితే, పౌలు తన బాధలు జ్ఞాపకం చేసుకొనుచు ఈ మాటలను పలుకుతూ ఉంటున్నాడు. తన యొక్క బాధలు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. చెరసాలలో ఉన్నాను, అపరిమితముగా దెబ్బలు తిన్నాను, ప్రాణాయప స్థితిలో ఉన్న, రాళ్లతో కొట్టబడినాను, ఆపదలు అనుభవించినాను, అందము వాడిపోయినది. ఆపదలు, సమస్యలు, రాళ్లతో కొట్టించుకున్న ఎన్నో ఎన్నో సమస్యలతో బాధపడిన నా అందము క్షీణించిపోయినది, శక్తి అంతకంటే తగ్గిపోయినది, రాయలేకపోతున్నాను, చదవలేకపోతూ ఉంటున్నాను, పాడలేకపోతూ ఉంటున్నాను, ప్రకటించలేకపోతూ ఉంటున్నాను. కనుక పౌలు అంటున్నాడు, బాహ్య పురుషుడు రోజు రోజుకి క్షీణించిపోతూ ఉంటున్నాడు. దీని అర్థం ఏంటంటే, క్షణం ఒకప్పుడు ఉన్నటువంటి శక్తి బలము ఉండదు, కోల్పోతూ ఉంటాం, క్షీణిస్తూ ఉంటాం. కనుక పౌలు అంటున్నాడు, ఇవన్నీ నేను భరించిన, ఇప్పుడు నేను పాడలేకపోతున్నా, ప్రకటించలేకపోతున్నాను అని మాట్లాడుతూ ఉంటున్నాడు. అదే బాహ్య పురుషుడు ఎందుకు త్వరగా కృషించిపోతున్నాడంటే, పాపము అన్ని మరి కోణాలలో, పాపము అనేక విషయాలలో శరీరము మీద ప్రభావము చూపుతూ ఉంటుంది. పాపము శరీరం మీద ప్రభావము చూపుతూ ఉంటుంది అన్ని కోణాలలో. మనిషిని ఆత్మీయంగా ఎదగనీయకుండా తొక్కి పడేస్తూ ఉంటుంది. అందుకే దేవుడు అనేది ప్రతి దినము వాక్యము ద్వారా హెచ్చరిస్తూ ఉంటున్నాడు, వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉంటున్నాడు. పాపము మీ జోలికి రానివ్వడి, రానియకుడి. అది ఎంతో క్రూరమైనది, భయంకరమైనటువంటిది. మీ కుటుంబాన్ని అది ఎంతగానో పాడు చేయు. నానాటికి కృషించ కృషించబడుతూ ఉంటావు, నానాటికి కృంగిపోతూ ఉంటావు. కనుక పాపము దగ్గరికి వెళ్ళకుడి, అది ఎంతో బలహీనపరుస్తూ ఉంటున్నది. జీవితం అనేది చాలా చిన్నది, జీవితము చాలా అల్పమైనది. కనుక నీకు ఇచ్చిన జీవితంలో దేవుని కొరకు వాడబడే వారిగా ఉండండి. దేవునిలో ఎదగాలి, దేవునిలో పాడాలి, ప్రకటించాలి. మరి దేవునిలో ఎంతో కాలము మనము వేచి చూస్తూ ఉంటున్నాము. నువ్వు దేవునిలో ఉన్నప్పుడే వాడబారని మొక్కగా చిగురిస్తూ ఉంటావు.
కనుక ఏలయనగా ఈ బాహ్య పురుషుడు మట్టి నుంచి తీయబడ్డాడు. ఈ బాహ్య పురుషుడు మట్టి నుంచి తీయబడ్డాడు. మట్టి నుంచి తీసి జీవవాయువు పూసినప్పుడు, ఊదినప్పుడు తనలో ప్రాణము చేరినది. కనుక మట్టి నుంచి తీసినటువంటి వారిని మన్నై పోతూ ఉంటాం. కనుక ఈ బాహ్య శరీరానికి అంత అవసరము లేదు అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఏలయనగా నువ్వు నేల నుండి తీయబడితివి గనక నువ్వు మన్నైపోదు. ఈ దినాలలో చూస్తూ ఉంటున్నాము, ఎంతో మంది పాపానికి బానిసలు అవుతూ ఉంటున్నారు. ఉదాహరణగా తీసుకున్నట్లయితే చాలా సినిమా వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ దేన్ని చూసి అదే చేస్తూ ఉంటారు. స్త్రీలమి ఒంటి నిండా వస్త్రము ఉండుటలో ప్రాముఖ్యమైనది. అలనాటి స్త్రీలు తన ఒంటి నిండా వస్త్రమును కప్పుకొని నడిచేటటువంటి వారు. ఈ దినాలలో ఆ పరిస్థితి ఉన్నదా? లేదు. లోకం వైపు చూస్తూ ఉన్నారు. లోకంలో ఏదైతే జరుగుతున్నదో దానినే పాటిస్తూ ఉంటున్నారు. కనుక మరొక్క మాట ప్రసంగిని చూసుకున్నట్లయితే పన్నెండవ అధ్యాయం ఏడవ వచనము, శరీరము శిథిలావస్థకు చేరుతూ ఉంటున్నది. నానాటికి శిథిలావస్థకు చేరుతూ ఉంటున్నది. మనిషి కానీ ఏ వస్తువైనా కానీ ఏ ప్రాణి అయినా కానీ మరి అది నానాటికి కృషించిపోయేదే కానీ అది స్థిరకాలము శాశ్వతముగా ఉండవు. వస్తువులు పాడైపోయేటివే, మనుషులు క్షీణించిపోయేవారే, ఏది శాశ్వతము కాదు. కనుక బ్రతికి ఉంటే మనము మరణము వరకు వేచి ఉండాలి, దేవునిలో వేచి ఉండాలి. అప్పుడే నీకు మంచి మరణము దేవుడు ఇయ్యగలడు. కనుక ఆత్మీయ శరీరానికి ఉన్న సంబంధము, బాహ్య శరీరానికి ఉన్న సంబంధము, మరి బ్రతుకులు ఏమైతుందంటే చిత్రమైపోతాయి. ఆత్మీయంగా శరీర స్వభావము కలిగినటువంటి వారికి ఈ రెండిటికి సంబంధము తెగిపోయినప్పుడు శరీరానుసారంగా ఉండేటోళ్ళు శరీరానుసారంగా, ఆత్మీయానుసారంగా జీవించేటోళ్ళు ఆత్మీయానుసారంగా జీవిస్తూ ఉంటారు. కనుకనే కాలము చిన్నది కనుక మీరు సమయము ఉన్నప్పుడే దేవునిలోకి రండి అని పిలుస్తూ ఉంటున్నాడు. దేవుడు ఎంత పాపము చేసినా పాపిష్టులైనా కూడా పిలిస్తే దేవుడై ఉంటున్నాడు, ఆదరించే దేవుడై ఉంటున్నాడు. కానీ మానవుడు ఎందుకో కఠినముగా తప్పిపోతూ ఉంటున్నాడు. కొంతమంది దేవుని మాటలు కూడా ఆలకించరు, ఎన్నో రీతులుగా దూరం అయిపోతూ ఉంటారు. కనుక దేవుడు అంటున్నాడు కదా, మనిషి మట్టిలో కలిసిపోయేది కనుక సమయాన్ని వ్యర్థము చేయకు. ఈ శరీరం కోసమును ప్రాకులాడకు. శరీరము అంతలో ఉండి అంతలో మాయమైపోయేటటువంటి ఈ శరీరము కొరకు ప్రాధాన్యత ఇవ్వకండి. ఆత్మీయంగా దేవుని వైపు మీ మనస్సును మరలించండి. అప్పుడు మీరు ఆత్మీయంగా ఎదిగేవారిగా ఉంటారు. నూతన బలాన్ని పొందుకొనొచ్చు. నూతనముగా దేవుణ్ణిలో మీరు జీవించే వారిగా ఉంటారు. మీకు శక్తిని, బలమును ఆయన ప్రతిదీ అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. నూతనముగా బలపరిచే దేవుడు. కనుక శరీర సంబంధమైనటువంటి వాటిని మీ హృదయములో నుండి తొలగించుడి. వాటి కొరకు మీరు ఎక్కువగా పోరాడకుడు. వాటిని మన హృదయములో ఉన్న ఎడల మన మనస్సు స్థిమితముగా ఉండదు. మన మనసు మనల్ని మించి పోతూ ఉంటున్నది. ప్రభువు అందుకే అంటూ ఉంటున్నారు, శరీరానికి ఆత్మాని సంబంధము తెగిపోతున్నది అని. అందుకోసమే మనము బలపడే వారిగా ఉండాలి. మరి సమయమును ఇచ్చిన దేవుడు మీరు శరీర పోరాటము కంటే ఆత్మీయానుసారముగా జీవించటము ఎంతో ముఖ్యము. మీరు శరీర శరీరానుసారముగా పోరాడకుడి, ఆత్మీయానుసారంగా పోరాడండి.
దేవుడు అనేక అద్భుతాలను చూపించే దేవుడై ఉంటున్నాడు. కనుక ఆత్మ చేత నడిపించబడాలి. ఆయన విజయాన్ని ప్రసాదించే దేవుడు, నీ అవసరతలను తీర్చే దేవుడు, నీ ఆరోగ్యాన్ని పరిశీలించే దేవుడు, నువ్వు ఎలా ఉన్నావో చూసే దేవుడు, నీ అంతర్యంగమైనటువంటి నీ హృదయాన్ని పరిశీలించే దేవుడు. ప్రతి విషయాన్ని ఆయన చూచుతూనే ఉంటున్నాడు. కనుక నువ్వు ఆత్మీయంగా ఫలించిన ఎడల సమృద్ధిగా దేవుడు నిన్ను దీవిస్తాడు. కనుక ఇది తెలిసిన తెలియనటువంటి ప్రజలు పాపము కోసం పోరాడుచూ ఉంటారు, దాంట్లో ఏమీ ఉండదు. కనుక బాహ్య ఆలోచనలో జీవించకండి, పాపములో పడిపోకుడి. పాప జీవితము నిన్ను కృషింపజేస్తున్నది, నశింపజేస్తూ ఉంటున్నది. నానాటికి నువ్వు పడిపోయే స్థితిలో ఉంటావు, ఇక లేవలేవు. లేవలేని స్థితి నుంచి నువ్వు దేవునికి మొరపెట్టే విధముగా చేస్తాడు దేవుడు. ఎన్నో కష్టాలు కూరుకుపోతూ బాధల్లో ఉంటూ నీ జీవితాన్ని అస్తవ్యస్తముగా తయారవుతూ ఉంటున్నది. అందుకే ప్రతి ఒక్క బిడ్డలు కూడా శరీరానుసారంగా జీవించక దేవుడు తప్పకుండా ఉన్నాడు. ఆత్మీయంగా నిన్ను బలపరుస్తూ ఎదిగించే దేవుడు అయి ఉంటున్నాడు. ఆయన వాక్యము ద్వారా మాట్లాడవచ్చు, నీ కలల ద్వారా ఆయన నీతో వేరే వ్యక్తిగా మాట్లాడవచ్చు. ఆయన దర్శనాలను చూపించే దేవుడు. ప్రతిదీ కూడా మన పట్ల మనల్ని కాచి కాపాడుతూ ఉంటాడు. అలాంటి దేవుడు మనకు తోడై ఉండగా మనము భయపడకుడి అని బైబిల్లో ఎన్నోసార్లు రాయబడి ఉంటున్నది. ఆత్మకు శరీరముకు గల సంబంధము తెగిపోయినప్పుడు దేనికి దూరమైపోతూ ఉంటాం. కనుక ప్రతి విషయంలోనూ దేవుడు నిన్ను నీ చేతిని విడిచిపెట్టడు. నేను ఎన్నడూ నిన్ను విడిచిపెట్టని దేవుడు. ఆయన పోషించే దేవుడు అయి ఉంటున్నాడు. ప్రతి విషయంలో నిన్ను ఆదరిస్తూ నిన్ను పలకరిస్తూ ఉంటాడు. ఏది మంచి చెడు అనేది ఆత్మ మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. నీలో ఉన్న, నీ హృదయంలో ఉన్న దేవుని ఆత్మ నీకు మంచి చెడలను మార్గాలను చూపిస్తూ ఉంటున్నాడు. ఆత్మ లేని జీవితము వ్యర్థమే. ఆత్మ అన్ని విధాల మనిషిని నడిపిస్తూ ఉంటున్నది. కనుక ప్రతి ఒక్కరము ఆత్మీయంగా జీవించలాగన ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా తొలగించుకొని యవ్వన బిడ్డల విషయంలో కూడా ప్రార్థిస్తూ అటు వారికి మేలైన ఫలితాలను దయచేయుటకును అటు వారి కొరకు మనమందరమును కూడా ప్రార్థించాలి. కనుక వారి కష్ట నష్టాలు, బాధల్లో, దుఃఖములో ఉంటూ ఉంటున్నారు. చూసినప్పుడు ఎంతో బాధ కలుగుతూ ఉంటున్నది. కనుక అటు వారి కోసము ప్రార్థించే వారిగా ఉందాం. ఎన్నో లోకములో అవకతవకలు, లోకంలో ఎన్నో విధాలుగా మార్గాలు తప్పిపోతూ బిడ్డలను చదువు నుంచి దూరం అయిపోయి చదువుకున్నా కూడా వారు ఈ దినాలలో ఎన్నో పనులు, అంటే వారు చదువుకు తగ్గ పనులు చేస్తలేరు, అంతటి దుస్థితిలో జీవిస్తూ ఉంటున్నారు. కనుక ప్రతి విషయంలో మనము మన కొరకే కాక ఇతరుల అందరి కొరకు కూడా ప్రార్థిద్దాం. కనుక అలాంటి జీవితము, అలాంటి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. సర్వశక్తి గల మిక్కిలి కనికరం గల మా పరమ తండ్రి, నీ పాదములకు వందనములు, స్తోత్రములు దేవ. ప్రతి విషయంలోనూ, ప్రతి పనిలోనూ ప్రతి ఒక్కరికి మంచి హృదయాన్ని, శక్తిని, బలాన్ని దయచేస్తూ అనారోగ్య స్థితిలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను కూడా కాచి కాపాడండి ప్రభువా. ప్రతి పాపంలో పడిపోయిన బిడ్డను లేవనెత్తుతూ అటు వారితో మీరు మాట్లాడండి ప్రభువా. వారికి ఆత్మీయమైనటువంటి జీవితాన్ని దయచేసి వారి హృదయాలను శుద్ధిపరిచి ప్రతి విషయంలో వారిని వాక్యానికి లోబడే జీవితాన్ని దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి విషయంలో కూడా నా ప్రభు ప్రతి కుటుంబాన్ని కూడా ఆదరించండి. ప్రతి కుటుంబంలో సమస్యలు తెలుసుకోనండి. ప్రతి విషయాలలో నా ప్రభు ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిచే దేవుడు అయి ఉంటున్నావు. కనుక నా ప్రభు నీకు ప్రతి విషయము తెలిసినటువంటి విషయమే కనుక ప్రతి యవ్వన బిడ్డల్ని కాచి కాపాడండి. వారికి ఏది అవసరమై ఉంటున్నదో దానిని తీర్చమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రతి విషయంలో నీ చేతులకు అప్పగించుకుంటూ మా కుటుంబంలోని ప్రభువ మరి శక్తి లేనటువంటి ప్రతి ఒక్క బిడ్డల్ని కూడా శక్తిని దయచేసి వారు మారు మనసు పొందుటకును బలమైనటువంటి వాక్యమును వారి హృదయములో ఉంచుకొని ఆత్మీయంగా జీవించే ప్రతిఫలములను దయచేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. చూసినటువంటి వాక్యము ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉంటాం. ఆమేన్.